తర్వాత సూత్రం చెబుతున్నాడు, 11వ సూత్రం. అంటే ఈ 10వ చాలా ప్రచండమైన సూత్రం. ఇది సూత్రం. హేతు ఫలాశ్రయాలంబనై నై సంగృహీతత్వాదేషామభావే తదభావ. హేతు ఫలాశ్రయ ఆలంబనై సంగృహీతత్వాత్ ఏషాం అభావే తత్ అభావః. హేతు ఫలాశ్రయాలంబనైః సంగృహీతత్వాత్ ఏషాం ఆలంబనైః ఏషాం అభావే తదభావః. హేతు అంటే ఏమిటి? రీజన్, ప్రధాన కారణం. వచ్చిన ప్రతి రూపం కూడా మన మనసులో ఉన్నది హేతువు ఫలము, ఆ రెండింటిని ఆశ్రయించి ఉంటాయి. ఫలం అంటే రిజల్ట్. ఒక ఆవిడికి అట్లా సగం తెలివి వచ్చింది, నాడి చూస్తున్నాడు డాక్టర్, నాడి చూస్తున్నాడు, పక్కన గుండె చూస్తున్నాడు ఇంకో ఆయన చూస్తూ ఏమన్నారు, వెంకటనాశం వచ్చింది, ఈవిడికి కొద్దిగా తెలివి వచ్చింది, వినపడ్డది అనేటప్పటికి నాడి కొంచెం స్థిరపడ్డది, బాగా కొట్టుకుంటూ ఉన్నది, కాలు చెయ్యి చల్లగా అవుతూ ఉన్నది, కొంచెం సరైన పద్ధతిలో వచ్చింది. ఏమండి, ఇంకో ఆవిడికి ఇలాగే చూస్తున్నాను, ఆవిడికి వెంకటనరసమ్మ వచ్చింది అనేటి వెనక్కి జారింది, చెమటలు పోసినాయి, నాడి ఇంకా దడ్డ దడ్డ అనుకుంటుంది. అడిగి తెచ్చారు డాక్టర్. ఎందుకంటే స్పీడ్ తగ్గి ఎస్టాబ్లిష్ అయితే బతుకుతుందని అనుకుంటారు, కానీ స్పీడ్ ఎక్కువ దడదడ కొట్టుకుంటే ఏమనుకుంటారు, కప కట్టేస్తుంది అనుకుంటారు.
ఏం చేత అదే పేరు ఆవిడికి ఎలా పనిచేసింది, ఈవిడికి ఎలా పనిచేసింది? అంతకుముందు వెంకట నరసమ్మ అంటే ఆవిడ తోడుకోవడం, ఆవిడ ఈవిడికి ప్రాణం ఇచ్చేది, ఈవిడ ఆవిడికి ప్రాణం ఇచ్చేది. ఆవిడికి ఏదన్నా కష్టం వచ్చినా ఈవిడ అలాగే, ఈవిడికి ఏదన్నా కష్టం వచ్చినా ఆవిడ అలాగే చూసుకునేది. ఆవిడ దూరదేశాన్ని ఉండగా నాకు జబ్బు చేసింది, నన్ను చూడటానికి ఇంకా చూపులు అందవు అనేటువంటి ఉద్దేశంతో ఈవిడ తెలివి తగ్గిపోయింది అది అనుకుంటూ ఉండగా. కానీ కొంచెం తెలివి వచ్చేటికి చెవికి ఎవడో వెంకట నరసింహ వచ్చిందని వినపడ్డది. వినపడేటప్పటికి అమ్మయ్యా ప్రాణంలో దేని మీద ఆధారపడి ఉన్నది? వెంకట నరసింహకి ఇదివరకు ఈవిడ చేసుకున్నటువంటి ఫారం అంటే బొమ్మ, విగ్రహం. ఈవిడ దేంతో విగ్రహం చేసుకున్నది వెంకట నరసింహ విగ్రహం అంటే విశ్వాసము, ప్రేమ, తర్వాత ఆశ, వీటన్నిటితో చేసుకుంది ఇదివరకు. అంటే ఎంత ప్రమాదం విపత్కరమైన పరిస్థితులు వచ్చినా ఆవిడ వచ్చేటికి అమ్మయ్య మన వాళ్ళు ఉన్నారు అనిపించేటువంటి సంబంధం ఆవిడికి ఈవిడికి ఉంది. ఇప్పుడు రక్షించింది ఏమిటి? వెంకట నరసింహ కాదు, వెంకట నరసింహ పేరు ఆవిడలో ఉన్నటువంటి ఆ పేరు వల్ల బయలుదేరిన అభిప్రాయం అంతే కదా. ఇప్పుడు పైపులో ఇక్కడ మనం ఒక అక్షరం నొక్కితే కాగితం మీద ఒక అక్షరం పడుతుంది. అలాగే మనం ఒక పేరు చెప్పేటికి ఆ పేరుకి సంబంధించినటువంటి గుణాలు ఆ లోపల పనిచేస్తాయి. లేకపోతే వెంకట నరసింహ వచ్చి ఆవిడ గుండెల్లోకి దూరి పల్స్ బాగు చేసిందే లేదు కదా. వెంకట నరసింహ పేరు చెప్పేది మంత్రంలా పనిచేస్తుంది. ఏం చేత? ఇదివరకు ఆవిడికి ఉన్నటువంటి హేతువు దాని ఫలము. వెంకట నరసింహ అనే పేరుకి ఒక హేతువు ఉన్నది, ఈవిడికి రక్షిస్తుంది అని, ఆవిడ వస్తే నాకు తగ్గుతుంది అని మనస్సు పట్టుకుంది. ఈ రెండో ఆవిడికి వెంకట నరసింహ అనే పేరు చెప్పేది పల్స్ లాగేసింది. ఏం చేత? ఈవిడికి ఈరోజుకు డెలివరీకి ఒక ఆసుపత్రికి తీసుకెళ్ళారు. తీసుకెళ్తే కష్టపడుతూ ఉంటే వెంకట నరసింహ అని ఒక మంత్రసాన్ని తీసుకొచ్చారు. అదేం చేసింది? నొక్కి నడ్డి మీద తన్ని నానా మనిషిని విలంబ బద్దల్లో విరిచి చేసేటప్పటికి పాపం ఆ చివరి క్షణాల్లో లోపల ఉన్న బిడ్డ చనిపోయింది. బలవంతాన్ని ముక్కలు చేసి లాగేశారు. ఈవిడ మనస్సులో చేయబడిన వెంకట నరసింహ విగ్రహం ఎలాంటిది? మహాపిశాచం, భూతం, భయంకరమైనటువంటిది. కనుక ఈవిడికి తెలివి తప్పుతూ కాస్త తెలివి వచ్చేటి వెంకట నరసింహ వచ్చింది కానీ పేరు ఎలా పనిచేస్తుంది? నాడు జారిపోతుంది. చూసారా? అంటే ఆవిడ తయారు చేసుకుని అదివరకే ఉంచిన బొమ్మ వేరు వెంకట నరసింహానికి, ఈవిడ తయారు చేసుకున్నటువంటి బొమ్మ వేరు వెంకట నరసింహ అనేటువంటి. కత్తెర ఇలా చూపిస్తే ఒక పెద్ద డాక్టర్ ఇలా మొహం తిరిగి కింద పడిపోయాడు, మూర్ఛ వచ్చేది. పావు గంట అరగంట పట్టే తెలివి వచ్చేటప్పుడు.
ఏం జరిగింది అంటే ఆయన చాలా పెద్ద సర్జను, చాలా ప్రమాదం విపత్కరమైనటువంటి కేసులన్నీ కూడాను సర్జరీ చేసి డెలివరీలో రక్షించినటువంటి వాడు, కొన్ని వేల కేసులు. అట్లాంటిది ఆయన భార్య కేసు బ్రీచ్ కేసు అయినప్పుడు సర్జరీ చేస్తూ, అంటే భార్య చనిపోయింది తన చేతిలో. అప్పుడు ఆవిడ చనిపోతూ ఉంటే బుర్ర తిరిగిపోతూ ఉంటే చేతిలో కత్తెర ఉంది వాడికి. కత్తి అక్కడ పెట్టాడు, ఈ చేతిలో కత్తెర ఉన్నది. తెలివి తప్పి పడిపోయాడు. ఇప్పుడు కత్తెర బొమ్మ ఎలా తయారైంది ఆయన మనస్సులో? తర్వాత తెలివి వచ్చి ఆయనకి సరైన స్వస్థత వచ్చి మళ్ళీ పనిచేసుకుంటూ ఆసుపత్రి డ్యూటీ పెట్టుకున్నాడని చెప్పిన ఎవడన్నా ఇలా కత్తెర పట్టుకోగానే బుర్ర తిరిగిపోయి మళ్ళీ పడిపోతాడు. ఉన్నాయా లేదా కేసులు? ఇప్పుడు నేను చెప్పింది మా చిన్నప్పుడు తీసిన ఒక హిందీ సినిమా, జరిగిన కథను తీసుకుని హిందీ పిక్చర్ తీశారు. అంటే ఆ డాక్టర్ స్టోరీ ఏం జరిగిందో ఇన్వెస్టిగేషన్ చేయడానికి ఆధారాలు లేకపోయినాయి ఎవరి దగ్గరను. ఎందుకంటే ఆ డాక్టర్ కుటుంబం అంతా కూడాను ఒక ఓడ యాక్సిడెంట్లో అందరూ తలోపక్క వెళ్ళిపోయారు. అక్కడ మనుషులు దొరక్క అతను అక్కడ మిగిలాడు. ఠాగూర్ రాసినటువంటి రెక్కలాగా ఉంటుంది. అంతకు ముందు జరిగింది, భార్య అతని చేతిలో చనిపోయింది, సర్జన్ అతను. అందుకని ఎందుకు ఇలా జరుగుతుందో ఇక్కడ ఉన్న డాక్టర్లు సైకాలజిస్టులను ఇన్వెస్టిగేట్ చేయలేకపోయారు. ఒక సైకాలజిస్ట్ వెంటబడి ఈ డాక్టర్ని అనేక మూడ్స్లోకి తీసుకెళ్లి మొత్తం అంతా కథలు ఆగుతాడనమాట. అలాగే ఆయనకి నయం చేశాడని ఏదో చూపించారు సినిమాలో. కానీ ఇలాంటివి మరి ప్రపంచంలో ఎన్ని వేలు జరుగుతున్నాయి? సినిమాలో గమ్మత్తుగా చూపించాడు కాబట్టి మనకేదో అపురూపంగా ఉంది, కానీ 90 జరుగుతున్నాయి రోడ్డు మీద. చాకు కనిపించింది, ఆ రోజున అన్నం తినలే, నీళ్లు తాగలే. ఎందుకంటే అదే రకమైనటువంటి చాకు పెట్టి పొడుచుకుని ఆత్మహత్య చేసుకున్నాడు వీడి తమ్ముడు. సరిగ్గా ఆకారం అలాగే ఉంటుంది చాకు. మరి అలాంటి చాకు వీడు ఇంకో చోట చూస్తే ఆ రోజంతా కనీసం బాధపడ్డాం. కానీ చాకు కాదు కారణానికి, చాకుకు వీడు తయారు చేస్తున్న బొమ్మ లోపల. కనుక ఇక్కడ ఏమంటున్నాడంటే హేతువు అంటే ఆ బొమ్మ తయారవడానికి కారణం, ఫలం తయారైనటువంటి ఫలితం, రెండు. ఈ కారణమును ఫలితం ఈ రెండింటిని ఆశ్రయించుకుని ఉంటే ఆలంబనంగా ఉంటాయి. ఆశ్రయం అంటే ఆశ్రయించుకుని ఉండటం. హేతువును ఆశ్రయించుకుని ప్రతి బొమ్మ మనం మనసులో తయారు చేసుకునేది. మా నాన్నగారి బొమ్మ ఉంటుంది అనుకోండి, అందరి మనస్సుల్లోనూ వాళ్ళ నాన్నగారి బొమ్మ అలాగే ఉంటుంది. వాడికి నాన్నగారు అంటే పొద్దున్నే లేచి నమస్కారం చేసుకుంటూ ఉంటాడు, ఆయన వెళ్ళిపోయిన తర్వాత కూడా. ఇంకో నాన్నగారంటే పాడుముండా కొడుకు, బొమ్మ వాడికి ఉంది వీడికి ఉంది.
మరి అంటే వాడు వాడి బొమ్మ తయారు చేసుకున్నాడు, వీడు వీడి బొమ్మ తయారు చేసుకున్నాడు. ఏం చేత? వీడి నాన్నకి వీడికి ఉన్న సంబంధం ఇది, వాడి నాన్నకి వాడికి ఉన్న సంబంధం అది. కనుక దేని మీద ఆశ్రయం అయి ఉన్నది? హేతువు మీద ఆశ్రయం అయి ఉన్నది. వీడి తండ్రి వీడిని ఏం చేశాడో అది హేతువుగా ఉంది. దాని మీద ఆశ్రయించుకుని వీడి తండ్రి పిక్చర్ వీడి మైండ్లో ఉంటుంది. చూసారా? వీడికి అద్భుతమైనటువంటి బ్రహ్మ విద్య నేర్పాడు అనుకోండి, స్వతంత్రంగా ఎక్కడికైనా వెళ్ళి వ్యవహరించడం, ఎవరు సహాయం అక్కర్లేకుండా అన్ని పనులు చేయటం నేర్పాడు అనుకోండి తండ్రి. అలాంటి తండ్రి పిక్చర్ కొడుకు ఎలా ఉంటుంది? అద్భుతంగా ఉంటుంది, శాశ్వతంగా ఉంటుంది. కనుక హేతువుని ఆశ్రయించుకుని, హేతువుకి ఆశ్రయించుకుని ఉంటాయి. అంటే అవి ఎందుకు పుట్టినాయో మనలో ఉన్న రూపాలు ఆ పుట్టిన కారణాన్ని ఆశ్రయించుకుని మనస్సులో ఉంటాయి. తర్వాత ఫలాన్ని, దాని ఫలం ఇస్తాయి. అలాంటి తండ్రిని రోజు స్మరించుకుంటున్నాడు అనుకోండి వీడు, ఆ తండ్రి గారికి వచ్చినటువంటి విద్యలు, ఆ పుస్తకాలు అక్కడక్కడ వీడికి కనిపించినప్పుడు వీడికి చదువుకుందామని అనిపించి వీడు అభివృద్ధి చెందుతాడు. ఆశ్చర్యం అది. చూసారా? మా నాన్నగారు అంటే మేము చిన్నప్పటి నుంచి కూడా చాలా అడ్మైర్ చేస్తూ ఉండేవాళ్ళు. అంటే మాకు ఆయన ఒక దైవం. అలాంటిది మా చిన్నతనంలో మాకు పుస్తకాలు చదవడం రానప్పుడు ఉట్టి ABCDలు వచ్చినప్పుడు ఆయన ఏమేమి పుస్తకాలు చదివేవాళ్ళు, పుస్తకాల పేర్లు బుర్రలో పడ్డాయి. మా చిన్నతనంలో సీక్రెట్ డాక్టర్ అనే పుస్తకం ఎప్పుడూ కూర్చొని చదువుతూ ఉండేవారు ఆయన. కనుక తర్వాత ఒక వయస్సు